దొరికిన దొంగ. అక్బర్ చక్రవర్తి కాలంలో ఒక ముసలావిడ ఉండేది. పాపం ఆవిడకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక్కతి ఒంటరిగా ఉండేది. ఇలా రోజులు గడుస్తుండగా ఒక రోజున ఆవిడకు హాజ్ యాత్రకు వెళ్ళాలని కోరిక కలిగింది. ఆ సమయంలోనే ఊర్లో మరికొందరు కలిసి హాజ్ యాత్రకు వెడుతున్నారని ఆవిడకు తెలిసింది. వాళ్ళతో కలిసి యాత్రకు వెడితే బాగుంటుందని ఆవిడకు అనిపించి వాళ్ళని కలిసి ఇలా తాను కూడా యాత్రకు రావాలని అనుకుంటున్నట్టుగా వారితో చెప్పింది. వాళ్ళు సరేనని అన్నారు. యాత్రకు వెళ్ళాలంటే డబ్బులు కావాలి. అందుకని తన దగ్గర ఉన్న బంగారు నగలన్నిటినీ అమ్మేసింది. నగలు అమ్మగా వచ్చిన డబ్బుల్లో కొంత తన దారి ఖర్చులకు ఉంచుకొని మిగిలిన డబ్బులను ఒక సంచిలో వేసి మూట కట్టి ఆ సంచిని మైనంతో అతికించేసింది. ఆ డబ్బు సంచిని ఇంట్లో ఉంచడం అంత మంచిది కాదు. పోనీ డబ్బంతా తన వెంట తీసుకొని వెడదామా అంటే వెంట తీసుకొని వెళ్ళడం కూడా మంచిది కాదు. మరి ఏం చేయాలి? ఇలా చాలాసేపు ఆవిడ ఆలోచించింది. ఆలోచించగా ఆలోచించగా ఆవిడకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ముసలావిడ ఇంటి పక్కన ఒక వ్యక్తి ఉన్నాడు. అతనిని అందరూ చాలా నిజాయితీపరుడని, మంచివాడని అంటూ ఉంటారు. కాబట్టి అతని దగ్గర తన డబ్బును దాచి పెట్టుకుంటే డబ్బు చాలా సురక్షితంగా ఉంటుందని ఆవిడకు అనిపించింది. ఈ ఆలోచన రావడంతో తన డబ్బు సంచిని తీసుకొని అతని దగ్గరకు వెళ్ళింది. అతను ఆవిడను చాలా ఆప్యాయంగా ఆహ్వానించాడు. చూడు బాబు, నువ్వు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి అని అడిగింది ఆ పెద్దావిడ. అందుకు అతను ఏం చెయ్యాలో చెప్పమ్మా అన్నాడు. అప్పుడు ఆవిడ తన యాత్రలకు వెడుతున్నట్టు చెప్పింది. తన దగ్గర ఉన్న నగలను అమ్మగా కొంత డబ్బు వచ్చిందని, అందులో కొంత డబ్బును తనతో తీసుకొని వెడుతున్నానని, మిగతా డబ్బును ఇదిగో ఇలా సంచిలో కట్టి మైనంతో అతికించానని చెప్పింది.
నేను యాత్ర నుంచి తిరిగి వచ్చే వరకు ఈ డబ్బు సంచిని నీ దగ్గర ఉంచు. ఒకవేళ నేను యాత్ర నుంచి తిరిగి రాకపోతే అప్పుడు ఈ సొమ్మంతా నీదే అవుతుంది. నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ఈ డబ్బుని ఖర్చు చేసుకోవచ్చు అని చెప్పింది ఆవిడ. అందుకు అతను సరేనని అంగీకరించాడు. ఆవిడ డబ్బును తను భద్రంగా దాచి పెడతానని కూడా చెప్పాడు. డబ్బు మూటను అతనికి అప్పగించి ఆ ముసలావిడ నిశ్చింతంగా యాత్రకు వెళ్ళింది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. హాజ్ యాత్రకు వెళ్ళిన ఆ పెద్దావిడ మాత్రం తిరిగి రాలేదు. అందరి చేత నిజాయితీపరుడని పేరు తెచ్చుకున్న అతను ముసలావిడ యాత్ర నుంచి తిరిగి రాకపోయేసరికి ఎంతో సంతోషించాడు. ఇక ఆ డబ్బులు తనవే కదా అని ఆనందపడ్డాడు. అనుకోకుండా అంత డబ్బులు కలిసి వచ్చినందుకు తన అదృష్టానికి పొంగిపోయాడు. ఇక తను స్వేచ్ఛగా ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చని అనుకుంటుండగా యాత్రకు వెళ్ళిన ఆ ముసలావిడ యాత్ర నుంచి తిరిగి వచ్చింది. ముసలావిడ తను హాజ్ యాత్ర వెడుతూ అతనికి దగ్గర దాచుకున్న డబ్బు సంచిని ఇవ్వమని అడిగింది. అందుకు ఆ నిజాయితీ పరుడు, మీరు యాత్ర నుంచి ఇప్పుడే వస్తున్నారు కదా, మీరు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, నేను స్వయంగా మీ ఇంటికి వచ్చి మీ సంచి మీకు ఇస్తాను అని చెప్పాడు. ఆ ముసలావిడ అతను చెప్పిన మాటలు నిజమని తన ఇంటికి తను వెళ్ళిపోయింది. అతను చెప్పినట్టుగానే కాసేపటి తర్వాత ముసలావిడ ఇంటికి వెళ్ళాడు. ఆవిడ యాత్రలకు వెడుతూ తన దగ్గర దాచుకున్న సంచిని భద్రంగా ఇచ్చాడు. తను యాత్రలకు వెడుతూ అతని దగ్గర వదిలి వెళ్ళినప్పుడు సంచి ఎలా ఉందో అలాగే ఉండేసరికి ఆ ముసలావిడ ఎంతో ఆనందించింది. అతని నిజాయితీని మరోసారి అభినందించింది. అతను వెళ్ళిన తరువాత ఆ ముసలావిడ తన డబ్బు సంచి తెరిచి చూసింది. అంతే, ఆ పెద్దావిడకు గుండె ఆగినంత పని అయ్యింది.
ఎందుకంటే ఆ ముసలావిడ హాజ్ యాత్రకు వెడుతూ తన దగ్గర మిగిలిన బంగారు నాణేలన్నీ ఒక సంచిలో మూట కట్టి ఆ సంచిని మైనంతో అతికించి మరి అతనికి ఇచ్చింది. తీరా ఇప్పుడు చూస్తే అందులో బంగారు నాణేలకు బదులుగా రాగి నాణేలు ఉన్నాయి. అవి చూసేసరికి ఆ పెద్దావిడకు గుండె ఆగినంత పని అయ్యింది. ఆవిడ వెంటనే తన ఎవరి దగ్గరైతే డబ్బు దాచుకుందో అతని దగ్గరకు పరిగెత్తింది. ఆవిడను చూడగానే అతను, చెప్పండమ్మా, మీరు నా దగ్గర దాచుకున్న సంచి భద్రంగా ఉంది కదా అని అడిగాడు. అవునయ్యా, సంచి మాత్రం చాలా భద్రంగా ఉంది, కానీ అందులో ఉండవలసిన బంగారు నాణాలు లేవు. వాటికి బదులుగా ఇవిగో ఈ రాగి నాణేలు ఉన్నాయి అంది ఆవిడ. అమ్మా, మీరు చెప్తున్నది నిజమేనా అని మీరు ఆ రోజు హాజ్ యాత్రకు వెడుతూ ఏ సంచినైతే నాకు ఇచ్చారో అదే సంచి ఇది అని ఒప్పుకుంటున్నారు కదా. నేను ఆ రోజున సంచిని దాచిపెట్టాను. తిరిగి ఈరోజు మీరు వచ్చే అడిగిన తరువాత నేను ఆ సంచిని చూస్తున్నాను. ఆ సంచిలో ఏమున్నాయో అందులో మీరేం దాచిపెట్టారో నాకు తెలియదు అన్నాడు. అతను అలా చెప్పాక ఆవిడకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. చాలాసేపు అతనిని బ్రతిమాలింది. ఆవిడ ఎంత బ్రతిమాలినా అతను మాత్రం తన చేసిన తప్పు ఒప్పుకోలేదు. ఆవిడ బంగారు నాణేలు ఆవిడకు తిరిగి ఇవ్వలేదు. ఇక ఆవిడకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రాజుగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. అక్బర్ చక్రవర్తి ఆ ముసలావిడ చెప్పినదంతా ఎంతో శ్రద్ధగా విన్నాడు. ఆ తరువాత ఆవిడ ఎవరి దగ్గరైతే డబ్బులు దాచి పెట్టుకుందో అతనిని పిలిపించాడు. అతను రాజుగారి దగ్గరకు రాగానే రాజుగారికి నమస్కారం చేశాడు. అతని మాటలు పూర్తిగా విన్న తర్వాత అక్బర్ చక్రవర్తికి ఏం చేయాలో అర్థం కాలేదు. ముసలావిడ సంచిలో బంగారు నాణేలు పెట్టి అతనికి ఇచ్చాను అని చెప్తుంది. ఆ నిజాయితీ పరుడేమో ముసలావిడ సంచి ఇచ్చిన మాట వాస్తవమే, కానీ అందులో బంగారు నాణేలు ఉన్నాయో రాళ్ళు ఉన్నాయో నాకు తెలియదు అంటాడు.
ఇద్దరు నిజమే చెబుతున్నారని అనిపించసాగింది. అప్పటికి మాత్రం ఇద్దరిని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోమని చెప్పాడు. ఇలాంటి చిక్కు సమస్యలు పరిష్కరించగల సమర్థులు ఒక బీర్బల్కు మాత్రమే ఉందని రాజుగారి నమ్మకం. అందుకే వెంటనే బీర్బల్ను పిలిపించి సమస్య ఏమిటో అతనికి వివరించి చెప్పాడు రాజుగారు. ఆ ముసలావిడ ఇచ్చిన సంచిని తీసుకుని బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. ముసలావిడ సంచి లాంటి సంచి తీసుకొని ఆ సంచులో తనకు తోచిన వాటితో నింపాడు. ఆ తరువాత వాటిని మైనంతో అతికించేశాడు. అలా అతికించాక ప్రతి సంచికి చిన్న రంధ్రం చేశాడు. అక్కడితో ఒక పని పూర్తయిందని అనుకున్నాడు. ఢిల్లీ నగరములో ఉన్న దర్జులను అందరినీ పిలిపించాడు. ఆ చిరుగుల సంచులు ఇచ్చి చిరుగు ఏ మాత్రం కనిపించకుండా కుట్టాలని చెప్పాడు. దర్జీలందరూ బీర్బల్ చెప్పినట్టుగానే చేశారు. వాళ్ళలో ఒక దర్జీ మాత్రం ఉండమని చెప్పి మిగతా వారందరినీ పంపించేశాడు. ఆ ఒక్క దర్జీ మాత్రం సంచి చిరుగు ఏ మాత్రం కనిపించకుండా కుట్టాడు. సంచి చిరుగు ఏ మాత్రం కనిపించకుండా కుట్టినందుకు బీర్బల్ అతనిని ఎంతో మెచ్చుకున్నాడు. అప్పుడు ముసలావిడ సంచిని ఆ దర్జీకి చూపించాడు. నీకు ఎప్పుడైనా ఈ సంచిని చూసినా గుర్తు ఉందా అని అడిగాడు బీర్బల్. మొదట ఆ దర్జీ తాను ఎప్పుడూ ఆ సంచిని చూడలేదని చెప్పాడు. అప్పుడు బీర్బల్ అతనిని రాజుగారి దగ్గరకు తీసుకొని వెడతానని బెదిరించేసరికి అప్పుడు నిజం చెప్పాడు. ఆ ముసలావిడ ఎవరి దగ్గరైతే డబ్బు సంచి దాచుకుందో అతను తన దగ్గరకు వచ్చాడని, సంచి చిరుగు కనిపించకుండా కుట్టాలని చెప్పాడని దర్జీ చెప్పాడు. ఇది జరిగి ఎన్ని రోజులు అయ్యిందో చెప్పగలవా అని అడిగాడు బీర్బల్. 6 నెలల క్రితం అనుకుంటాను నేను ఈ సంచి చిరుగు కుట్టాను అని చెప్పాడు ఆ దర్జీ. నువ్వు ఆ సంచిని కుట్టడానికి తీసుకున్నప్పుడు ఆ సంచిలో ఏమున్నాయి? ఆ సంచిలో కొన్ని రాగి నాణేలు మాత్రం ఉన్నాయి అని చెప్పాడు. సరే, రేపు ఈ విషయాన్ని నువ్వు రాజుగారి ఎదుట చెప్పాలి అని చెప్పాడు బీర్బల్.
రాజుగారి దగ్గర చెప్పాలనేసరికి ఆ దర్జీ అతను భయపడిపోయాడు. రాజుగారు నిన్ను ఏమీ అనకుండా నేను చూసుకుంటాను. అయితే ఇప్పుడు నువ్వు నాకు ఏం చెప్పావో అదంతా రేపు రాజుగారి ముందు కూడా చెప్పాలి అన్నాడు బీర్బల్. చివరగా ఒక ప్రశ్నకు సమాధానం చెప్పు. ఈ సంచిని కుట్టినందుకు అతను నీకు ఎంత డబ్బు ఇచ్చాడు? 2 బంగారు నాణేలు ఇచ్చాడు అని చెప్పాడు ఆ దర్జీవాడు. దర్జీవాడు అంటే బ్యాగులు కుట్టేవాడు. ఇప్పుడు ఆ 2 బంగారు నాణేలు నీ దగ్గర ఉన్నాయా, లేక ఖర్చు పెట్టావా? వాటిలో ఒక దానిని ఖర్చు పెట్టాను, మరొకటి మాత్రం నా దగ్గరే ఉంది అని చెప్పాడు ఆ దర్జీవాడు. ఆ బంగారు నాణ్యాన్ని తీసుకొని రేపు రాజసభకు రావాలని ఆ దర్జీవానికి చెప్పి అతనిని పంపేశాడు. మరుసటి రోజు ఆ ముసలావిడ, ఆవిడ ఎవరి దగ్గరైతే డబ్బులు దాచుకుందో ఆ నిజాయితీపరుడు, దర్జీ, అతను ముగ్గురు కూడా రాజు సభకు హాజరయ్యారు. ఆ నిజాయితీపరుడు కోర్టులో దర్జీవాణిని చూసి కొంచెం కంగారు పడ్డాడు. బీర్బల్ బ్యాగులు కుట్టేవాని దగ్గర నుంచి బంగారు నాణ్యాన్ని తీసుకొని ఆ ముసలావిడకు ఇచ్చాడు. ఈ బంగారు నాణెం నాదే మహారాజా, నేను వీటి మీద ఒక గుర్తు కూడా పెట్టుకున్నాను అంటూ బంగారు నాణెం మీద తాను పెట్టుకున్న గుర్తును చూపించింది. బీర్బల్ తన దగ్గర ఉన్న ముసలావిడ సంచిని ఆ దర్జీ వానిక ఇచ్చి, ఈ సంచినైనా నువ్వు సంవత్సరంన్నర క్రితం కుట్టింది అని అడిగాడు బీర్బల్. దర్జీవాడు భయం భయంగా రాజుగారి వంక చూశాడు. చెప్పు, నీకేం భయం లేదు అన్నాడు బీర్బల్. అవును, ఈ సంచిని నేను సంవత్సరన్నర క్రితం చిరుగు కనిపించకుండా కుట్టాను అంటూ సంచికి చిరుగు ఎక్కడ ఉందో, తాను ఎక్కడ కుట్టాడో కూడా చూపించాడు ఆ దర్జీవాడు.
ఇప్పుడు చెప్పు, ఆ పెద్దావిడ బంగారు నాణేలు నువ్వు దొంగిలించావా లేదా? రాజుగారు కోపంగా అడిగాడు. నిజాయితీ పరుడని పేరు తెచ్చుకున్న అతను సిగ్గుతో తల దించుకున్నాడు. ఆ తరువాత రాజుగారు అతనిని ఖైదు చేశారు. భటులను పంపి అతని ఇల్లంతా వెతికించారు. అతని ఇంట్లో ముసలావిడ అతని దగ్గర దాచుకున్న బంగారు నాణేలు దొరికాయి. వాటిని ఆ ముసలావిడకు ఇచ్చి పంపించి ఆ పెద్దావిడను మోసం చేద్దామనుకున్న అతనిని ఖైదు చేయించాడు అక్బర్ చక్రవర్తి. ఆ విధంగా దొంగ దొరికాడు. నిజం ఏదో నాడు బయటపడుతుంది. మరోసారి బీర్బల్ తెలివితేటలకు ప్రశంసలు లభించాయి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.